నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు ధీరజ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు సురేందర్ కుమార్ గారు, సరస్వతి గారు, సమన్విత గారు, రాజు గారు, శరణప్ప గారు, లింగమ్మ గారు, మల్లేశ్వరి గారు, సాయి కుమార్ గారు, అరుణ్ కుమార్ గారు. కావున ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సహస్రలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీ మాతృదేవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని ఇలాంటి అన్నదాన కార్యక్రమం ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.